Hi guys, welcome to Mahi vlogs. పిల్లలకి ఈవినింగ్ టైం అవుతే చాలండి, ఈ స్నాక్స్ అన్నది గుర్తొచ్చేస్తాయి. బయట జంక్ ఫుడ్ సెట్టి కన్నా మన ఇంట్లోనే మన చేతులతో హెల్తీగా ప్రిపేర్ చేస్తే చాలు కదండి. మరి ఇది ఏ ఐటమో, ఏ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వ్లాగ్లో చూసేద్దాం రండి. ముందుగా వచ్చి ఒక కప్ మైదా, సాల్ట్, ఆయిల్, వాటర్, ఇంకా ఇది వచ్చేసి జీలకర్ర వామండి. దీన్ని బాగా క్రిస్పీ చేసేసి అందులో మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్, ఇందులో తగినంత ఆయిల్. ఆయిల్ తగినంత అంటే కనుక మనకి ఇలాగ కలపగానే ఈ విధంగా వండొచ్చేటట్టుగా అయితే కనుక ఆయిల్ పర్ఫెక్ట్గా సరిపోయినట్లు లెక్క. ఇలా వేసుకున్నాక వాటర్ వేసుకొని చపాతీ ముద్దలా మిక్స్ చేసుకోవాలండి. దీన్ని ఇలా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకున్నాక దాని తర్వాత తీసుకొని చపాతీ కింద చేసుకోవాలండి. దీన్ని చపాతీ కింద సాఫ్ట్గా చేసేసుకొని మనకి నచ్చిన షేప్, నేనైతే కనుక ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకున్నాను. ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకొని మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని దాన్ని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. మరీ మార్చకుండా బ్రౌన్ షేడ్ వచ్చేటట్టుగా వేపితే చాలండి. ఎక్కువ అడుగే మాడడం కట్ట చేయకూడదు, టేస్ట్ అన్నది బాగోదు. ఈ విధంగా బ్రౌన్ షేడ్ వచ్చాక ఒక టిష్యూ పేపర్ మీద పక్కన తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు తర్వాత చిన్నపిల్లలు ఉంటారు కదండి, అంటే పాలు తాగే పిల్లలకి కట్టని వాళ్ళకి ఈ విధంగా ట్రై చేసేయండి. ఒకసారి ఈ షేప్లో అయితే కట్ చేసి వాళ్ళని కూడా ఇవి కూడా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇవి కూడా ఒక చిన్న బ్రౌన్ షేడ్ వచ్చినాక పక్కన పెట్టేసుకొని మనం ముందుగా ఇలాగ ఫ్రై చేసుకున్నట్లు ఒక బౌల్లోకి తీసుకొని ఒక స్పూన్ కారం వేసుకొని చిటికెడు ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవి అయితే పెద్ద పిల్లలకి పెట్టినా పర్వాలేదు, చిన్నపిల్లలకి అన్నది పెట్టద్దు. పాలు వాళ్ళకి ఎక్కువ స్పైసీ అన్నది తీసుకోలేరు కనుక. తొమ్మిది పదకొండు నెలలు పిల్లలకైతే, అలాంటి పిల్లలకైతే కనుక ఈ విధంగా కట్ చేసుకున్నవి పెట్టచ్చు, పర్వాలేదు. వీటి మీద ఎటువంటి స్పైసీ కనుక ఏమీ వేయద్దు. ఈ విధంగా పిల్లలకి పెడితే కనుక చాలా ఇష్టంగా తింటారు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ క్రిస్పీనెస్ అది పెద్దోళ్ళైనా సరే మనం వగలం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలాగుందో కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే దీని పేరేటో చెప్పడం మర్చిపోయానండి, చక్రపానాలు అంటారు వీటిని. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి thank you all.
Like and subscribe, please.